Hello guys, welcome back to our channel Localporagallu. ఎట్లా మేము కిర్రాకున్నాం. ఇవాళ అయితే మేము షూట్కి వచ్చినాం. చూసిల్లు కదా, బావా పిల్లలు వచ్చినాం. కాసేపు అవుతుంది. మేము సడన్గా పిల్లలు, మీ పిల్లగాళ్ళు తాటి ముంజలు పట్టుకొని వస్తారు.
ముంజకాయలు పట్టుకొని అయితే వచ్చిండు.
మాకు తాటి ముంజలు మాకు దొరికేది అసలు వాస్తవానికి మా పక్కనే ఉంటే మేము పోయి తెచ్చుకునేంత టైం మాకు ఉండదు. అరే ఎక్కడి నుంచి తెస్తారా? వాడు మాట్లాడతా నాకు అర్థమైతే లేదు కానీ. అరే మాకు ఇస్తారా ఒకటి?
దోస్తులు ఒక్కొక్కటి మాత్రం తక్కువ పెట్టలేదు.
ఒకటి ఇస్తావా?
ఒక్కొక్క గోలు అయితే ఘోరంగా ఉన్నది వెయిట్ అయితే.
వెయిట్ చూసి నీకెందుకు కానీ
కాదు
ఇవే తగ్గించుకుంటే మంచిది.
గొలిస్తారు ఇది
ఇస్తావా ఒకటి?
ఒకటి
ఇవ్వగలుగుతావా నువ్వు?
గొలియకుండా ఒక్క కాయ అయితే చాలు ఇక.
ఒకటి ఇదేనా మీకు?
ఒక కాయ ఏ కాయ అదే
మాకు ఇది అర్థలేదు కానీ ఒకటి తీసుకోవాలా? ఒకటి
ఒకటే ఒకటే కాయ, ఒకటే కాయ, ఏ కాయ.
ఒకటి తీసుకుంటారా? ఇది ఓన్లీ వన్ వన్. ఒకటి
ఒక కాయ ఇస్తావా? ఒకటే కాయ, ఏక్ కాయ
నేను కష్టపడి తెచ్చుకుంటే మనకి ఇవ్వబుద్ధి అయితే లేదు, మా భాష అర్థం అయితే లేదు, నాకైతే అర్థమవుతుంది.
ఏం కాదు. ఒకటే కాయ తమ్ముడు, ఏం కాదు.
అరే నాని రే ఒకటి ఇస్తావా? ఎందుకురా? ఒకటి ఒకటి
ఒకటే ఒక్కటి ఆరు.
ఒకటి ఇగో ఇది చిన్నది.
ఏం చేస్తారా? చిన్న నెత్తిన పడుకుంటావా? కిసితే మిలా మిలా
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా.
కిసి మిలా.
అరే తమ్ముడు ఏమనుకుంటారు?
జా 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 రాజురా. అంతసేపు పురినాం కానీ వాడు ఏం చెప్తాడు? ఇత్తవారా అన్న వాడు ఏం చెప్పట్లే, ఇవ్వవారా అన్న వాడు ఏం చెప్పట్లే. ఇక వాళ్ళు మా వాళ్ళు ఆగిలేని వెళ్ళిపోర్రా అని చెప్పిన పోన్రా.
నాకు తెలిసి వీళ్ళు లేరు అనుకుంటా. వెనకాల ఇంకోటి వస్తాను అడిగితే నేను అని వాడతా, నేను అని వాడతా, నేను అని వాడతా, నేను అని.
అరే సిగ్గుండాలిరా, వాడు కష్టపడి తెచ్చుకుంటాను, కష్టపడి తెచ్చుకుంటాను
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
చిన్న పిల్లలు.
ఇప్పుడు నీకు సిగ్గు లేకుండా అడిగినవా నువ్వు? కాదు, ఇప్పుడు నువ్వు సిగ్గు లేకుండా అడిగిందా? దోస్తులు వాడు సిగ్గు లేకుండా ఆడే అడుగుదామన్నాడు.
అరే నేను నార్మల్ ఇస్తామేమో అడిగాను, నువ్వు లాక్కున్నావు అంటే అడుగుతాను.
ఒక్క మాటతోటి అని అడుగుతా నేను.
బాబు రారా.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఒకటే కాయ తమ్ముడు, ఒక్కటే కాయ, ఎక్కువ వద్దు, ఒకటే కాయ.
ఒకటి ఇంగ్లీష్ ఏంట్రా? ఇంగ్లీష్ ఏమాత్రం వాడు తెలుగు వచ్చి వాడు పోయి చెట్టు ఎక్కువన్నాడు, వాడు తెలుగు వచ్చి వాడు దుబ్బిండు కానీ
పైసా లావన్నారు, పైసా ఇవ్వమంటాను.
పైసా కాదురా, పోయి షర్ట్ ఎక్కు పో అన్నాడు.
వాడు పోయి చెట్టు ఎక్కాడు. తెలుగు వచ్చిగా, తెలుగు ఆతి. అరే మీరు అబ్బో అబద్ధాలు ఆడతారు రే, తెలుగు వచ్చి కదా వచ్చిరా రే.
అప్పుడు ఎట్లా
మరి ఇంకోటి ఏదిరా?
అరే ఒకటి చాలు, ఒకటి చాలురా.
అరే ఒక కాయ చాలరా తినడానికి, ఒకటి రా. అరే తీసుకోమంటే అరే అదిలే బాబు, వాడు ఏదో కష్టపడి తెచ్చుకున్నాడు.
ఏ ఒక్క కాయ రాదురా, ఏమైతుంది
పట్టుకెళ్తారా
మరి? ఎక్కువ ఇంకా మంచిగా
పట్టుకో. రా రా పోరా పడవు. పట్టుకో పట్టుకోరా.
భుజం మీద పెట్టుకోరా,
ఆడ ఆడ సిగ్గుపడతాడు వదిలేయండి అవ్వ.
పెట్టుకోరా. మొత్తానికి అయితే
అదే మరి.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
కింద పడేసిండా?
ఏరా అది ఇంకొకటి
పట్టుక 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 పట్టుకోండి, వదిలిపెట్టు వదిలిపెట్టు.
ఏ నాడు దోస్తులు ఆఖరికి అయితే నేనైతే దక్కించుకున్నా.
అన్నీ మనకే కనప.
వాడు ఒకటి ఇచ్చిండు. అరే తింటే కొట్టుకోవచ్చా?
Thank you చెప్పరా వాళ్ళకు.
నేను చెప్పిన అదే.
Thanks తమ్ముడు, నేను చెప్పాను thanks తమ్ముడు. నువ్వు కూడా thanks రా, ఏం కాదు పట్టు పట్రా అదా.
అరే తీసిస్తావా ఒకసారి? తీసిస్తా
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
తీసి. నేను ట్రై చేసా కానీ కట్ చేయడానికి దానికి అది లేదు హ్యాండిల్, వానితోటే కట్ చేపిస్తాను. వాడు నీట్గానే కట్ చేస్తాడు. డైలీ ఎప్పుడే రోజు తెత్తారా పోయి? రోజు లేదా? ఎప్పుడెప్పుడు పోతారు? ఇవాళనే పోయిల్లా? అరే మీకు తెలుగు వచ్చు కదా, మరి తెలుగు రానట్టు అబద్ధాలు ఎందుకు ఆడారు ఇంతసేపు? మీ అదోళ్ళవారా? మీ అదోళ్ళవారా?
ఎక్కడ నగ్గాలో కాదురా, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు.
ఇలాంటప్పుడు ఇన్స్టాగ్రామ్ వస్తాయి.
పేరేం పేరు నీ పేరు? నీ పేరు? నీ పేరు రా?
బాబు
నీ పేరు బాబా? నీ పేరు?
కరెక్ట్ ఉన్నారు.
అర్జున్.
అర్జున్ అయ్యో ఈ మంచిగా ఉంది అన్నిట్లో.
ఏ అర్జున్ మంచిగా. మహేషు, బాబు, అర్జున్.
కాదు బాబు అర్జున్.
బాబు అర్జున్ కెమెరామ్యాన్ తప్పు పట్టిందండి. వీడు మంచిగా కొడతాడు. ఏ పనిలో అయినా ఆడితేనారా ఈ కకృతి పాడుగా తీసుడు కూడా వస్తుంది.
అత్తలేదా?
రావట్లేదు వానికి.
అత్తలేదా? రావట్లేదా?
బరువు ఉందారా?
రావట్లేదు.
బరువు ఉన్నదా? బరువు ఉన్నదా? మోసుకుపోయి కాడ నొత్తావా చెయ్యి? ఇట్లా పెట్టుకుంటాను కదా, నొత్తాందా అంటాను. ఇప్పుడు మొత్తానికైతే నా కోసం తీసి ఇచ్చిండు. Thank you రా తమ్ముడు.
తమ్ముడు బాధపడక
ఏ చెల్లాడు నువ్వే గాడి చేసి చూడు. వద్దులే రైలు రా.
అని గడి వేసి నాకు గడి వేసి.
అర్ధగంట కష్టపడ్డాక కూడా తమ్ముళ్ళకు తెలుగు వచ్చిందని అప్పుడు తెలిసింది మాకు. మొత్తానికైతే నేను అసలు వాడు ఇచ్చుడే ఎక్కువ అంటే నాకు కొట్టిచ్చిండు. Thank you రా తమ్ముడు. ఇటు చూడరా, ఎక్కడ్రా మీది, ఏ ఊర్రా?
అదే
మలకపల్లి దగ్గరనే, మన నియర్ బై. మేము పోయి అక్కడ షూట్ డైలీ కంటిన్యూ చేస్తాం ఈవినింగ్ అయితే. మరి వెళ్తారు ఇట్లా వాడే వెళ్తారంట మరి పిల్లలు.
అటు పొలాలు ఇట్లా ఎట్లా పోతారు?
బాయ్ రా.
ఇట్లా ధరం.
వాళ్ళకి ఇంటి రూట్లు తెలుసులేదు కానీ ఆడు చూడండి పాపం, వాడు మాంతరు కొట్టిస్తాడు.
నా చెయ్యి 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 జాగ్రత్త.
నువ్వు
తింటానా?
చిన్నారా తమ్ముడు, చెయ్యి చెయ్యి జాగ్రత్త.
కాసేపు కింద పెట్టుకోరా మరి, నువ్వు నొయ్యదారా భుజాలు.
ఆడెవడు ఎవడు వాడి పేరు ఉండే బాబు.
అర్జున్ కాదు బాబు. అషిత్ ఏమనిపిస్తుంది నీకు?
తినవుతాయి
తినబుద్ధి అవుతుంది కదా, ఒకటి ఇస్తారు పట్టుకొని పోదాం.
ఎవరికి ఇచ్చలేదు.
ఓకే.
చూసారా ఏం చెప్పాలంటే తాటికాయలకి మామూలు టేస్ట్ ఉండవు అసలు,
మస్తుంటాయి తాటకాయలు.
అదృష్టం ఉండాలి దాని.
ఎవ్వరికి ఇచ్చలే.
ఓకే సరే దోస్తులు, మొత్తానికి అయితే పిల్లలు పోతారు. జాగ్రత్తలు, పాములు ఉంటాయి, చంపేస్తా అంటావా?